డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో ఆర్ఎస్ రత్నాకర్ నేషనల్ ప్రెసిడెంట్ ఫర్ మాల మహానాడు నాయకుడు ప్రెస్ మీట్ పెట్టి ఎస్సీ వర్గీకరణ రద్దు చేయాలని ఎస్సీలను కూటం ప్రభుత్వం విభజించి పాలిస్తున్నారని మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ చమ్మార్ సోదరుల ఓవరాల్ డామినేషన్ పై దేశవ్యాప్త రాజకీయ కుట్ర ఎస్సీ రిజర్వేషన్ పేరుతో వంద మందిలో కేవలం నలుగురికి లబ్ది జరుగుతుంది మిత్రులారా ఈ రిజర్వేషన్ పేరుతో మనకు పడేసిన ఎంకిలి మెతుకులు మాత్రమే ఈ కార్యక్రమంలో కొప్పుల ప్రేంబాబు నెల్లి సూరిబాబు తనిఖీల నాని తదితరులు పాల్గొన్నారు వెనుకోటి సూర్యప్రకాష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు గుడ్ మార్నింగ్ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులారా మాల బంధువులారా మిత్రులారా మాదిక సోదరులారా మిత్రులారా ఎస్సీ వర్గీకరణ ముసుగులో దేశవ్యాప్తంగా రాజకీయ కుట్ర జరుగుతూ ఉంది ఎందుకంటే మనమంతా కలిసి ఉంటే రాజ్యాధికారం వైపు కన్నెత్తు చూసేటటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ ఎస్సీ వర్గీకరణ ముసుగులో దళితుల ఐక్యతను దెబ్బగొట్టి పర్మినెంట్ గా రాజ్యాధికారానికి దూరం చేసేటటువంటి కుట్ర అన్న విషయాన్ని ఈ సందర్భంగా మీరు అందరూ గమ గమనించాలి మిత్రులారా దీనికి అన్ని రాజకీయ పార్టీలు మద్దతే తెలుపుతా ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ లోకల్ గా తెలుగుదేశం గానీ వైసీపీ కానీ జనసేన కానీ అందరూ మద్దతు పలుకుతా ఉన్నారు మిత్రులారా భారతదేశ చరిత్రలోనే ఇంత దారుణమైనటువంటి కుట్ర నేను ఎప్పుడు చదవలేదు చూడలేదు విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను ముఖ్యంగా ఇది మాదిక సోదరుల యొక్క ఐక్యతపై దాడి జరుగుతూ మిత్రులారా ఎందుకంటే ప్రతి ఒక్కరూ గమనించండి దేశం మొత్తం మీద ఎస్సీ లిస్ట్ లో పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలు ఉన్నాయి పాన్ ఇండియన్ ఎస్సీ క్యాస్ట్ ఏదైనా ఉందంటే అది మాదిక సోదరులే నార్త్ ఇండియాలో చమార్లు అంటారు మిత్రులారా ఈ ఎస్సీ లిస్ట్ ఉన్నటువంటి ఒక ఎస్సీ కులం భారతదేశ చరిత్రలో గాని ప్రపంచ చరిత్రలో గాని సొంతంగా పార్టీని పెట్టి స్వతంత్రంగా రాజ్యాధికారాన్ని మరి పొందినటువంటి పార్టీ క్యాస్ట్ ఏదైనా ఉందంటే అది మాదికి సోదరులే చమార్లు అంటారు కాబట్టి చెమార్లు ఎస్సీ కులాలకు సొంతంగా రాజ్యాధికారం సాధించవచ్చు అనేటటువంటి పరిస్థితిని మిగతా ఎస్సీ కులాలు కూడా కల్పించారు కాబట్టి వారిని దెబ్బ కొట్టాలి లేకపోతే బీజేపీ నార్త్ ఇండియాలో హిందీ ల్యాండ్ లో గెలిచేటటువంటి పరిస్థితులు లేవు కాబట్టి ఈ చమారు వర్గీయులైనటువంటి మరి కాన్షీరామ్ గారు మాయావతి స్థాపించినటువంటి బిఎస్పీ పార్టీని దెబ్బ కొట్టే కార్యక్రమంలో భాగంగానే ఈ ఎస్సీ వర్గీకరణను తెరపైకి తీసుకురావడం జరిగింది మిత్రులారా బావరబాహి నో సునీయ ఎస్సీ ఆరక్షణ వర్గీకరణకే బహానే దేశభరే సభీ రాజనీతి పార్టీ దళితం ఏకతా కంజోర్ కర్రహే ఈ సభకు మిల్క లోక్ తాంత్రిక్ లై మోడీ గారు ఏమంటున్నారంటే ఎస్సీ లిస్ట్ లో ఉన్నటువంటి మిగతా కులాలకు న్యాయం చేసేటటువంటి ప్రక్రియ అని చెప్పి చెప్తా ఉన్నారు మిత్రులారా కానీ మనకి రిజర్వేషన్ పేరుతో మనం బెనిఫిట్ పొందుతా ఉంది వందలో కేవలం నలుగురికే బెనిఫిట్ జరుగుతా ఉంది వందలో కేవలం నలుగురికి మాత్రమే మిత్రులారా ఈ వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పదకొండు వందల ఎస్సీ కులాలకు మోడీ గారు సమంగా పంచుతారట మన రావంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు తెలుగు రాష్ట్రాల్లో యాభై తొమ్మిది ఎస్సీ కులాలకు వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను సమంగా పంచుతారట మిత్రులారా ఇదే ఎస్సీ వర్గీకరణ అంటే వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను సమంగా ఎలా పంచుతారు మోడీజీ సునియే జర సోచియే

ఒక ఎకనా స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజ్ పట్టించాలి లేదా వారి కోసం స్పెషల్ ఇన్స్టిట్యూషన్స్ కట్టించాలి లేదా రత్నాకర్ లాంటిలతో పోటీ పడలేకపోతున్నారంటే వారి కోసం స్పెషల్ కోచింగ్ ఇప్పించాలి గాని వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఎంగిలి మెతుకుల్లో ఓటాల కోసం ఎస్సీ వర్గీకరణ పేరుతో కొట్లాడించడం ఎంతవరకు కరెక్ట్ మిత్రులారా మాదిక సోదరులు అలాగే దళిత సోదరులు అందరూ గమనించాలి ఈ దేశంలో యా హిందుస్థాన్ నహి హే యా చమర్స్థాన్ హే అన్నారు మా మన కాంచీరామ్ గారు యా ఆర్యస్థాన్ నహి హే యా చమరస్థాన్ అని ఇది మాదిగల దేశం తప్ప ఆర్యుల దేశం కాదని ఎందుకన్నారంటే చూసుకోండి మీరు ఒకసారి చరిత్రను వెనక్కి చదవండి మీరులారా ఎక్స్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ రాజస్థాన్ జగన్నాథ్ పహాడియా గారు చమార్ మాదికి సోదరులు ఎక్స్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ బీహార్ రామ్ సుధాకర్ దాస్ మాదికి సోదరులు అలాగే కాంచీరామ్ గారు మాదికి సోదరులు మాయావతి గారు మాదికి సోదరి అలాగే ఎక్స్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ పంజాబ్ చరణ్జీత్ సింగ్ చన్నీ గారు మాదికి సోదరులు బాబు జగజ్జీవన్ రావు గారు మాదికి సోదరులు కుమార్ గారు మాదికి సోదరులు సుశీల్ కుమార్ షిండే గారు మాదిగా మరి ఇంత జరుగుతూ ఉంటే నేను చెప్పదలుచుకుంది ఒకటే దేశం మొత్తం మీద ఓవరాల్ గా తీసుకుంటే అన్ని మాదిగ మాదిక సోదరులేషన్ మిత్రు మిత్రులారా ప్యాన్ ఇండియన్ ఎస్సీ క్యాస్ట్ ఏదైనా ఉందంటే పదకొండు వందల ఎస్సీ కులాలో మాదిగ సోదరులే ఒక్క తెలుగు రాష్ట్రాల్లో మాల సోదరులు మాదిగుల కన్నా ముందు అన్నమాట నిజమే దేశ వ్యాప్తంగా దళితుల కుట్ర చేసి రాజ్యాధికారానికి దూరం చేసేటటువంటి ప్రక్రియలో భాగంగానే ఎస్సీ వర్గీకరణ తెరపైకి తీసుకురావడం జరిగింది ఇక్కడైనా కళిధరవండి నేను వ్యక్తిగతంగా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలకు వ్యతిరేకం కాదు దళితులను ముక్కలు చేసేటటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఎస్సీ వర్గీకరణ పేరుతో ఈ యొక్క పోరాటాన్ని దేశవ్యాప్తంగా మరి సాగించాలనేటటువంటి ఉద్దేశంతోనే దీన్ని మరి నేను యాక్టివ్గా తిరుగుతా ఉన్నాను మిత్రులారా అలాగే తమిళనాడులో కానీ కర్ణాటకలో కానీ అన్ని భాషల్లో కూడా ఏదైతే ఉందో ఈ కుట్రను తెలియజేయడం జరుగుతూ ఉంది మీరందరూ ఒక్కసారి గమనించి శాంతియుతంగా ప్రజాస్వామ్యయుతంగా పోరాటం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అలాగే తెలుగు రాష్ట్రాలు ఉన్నటువంటి మాల సోదరులారా ఇంత అన్యాయం జరుగుతూ ఉన్నా కూడా మీరెవరో మాట్లాడకపోవడం వల్ల ఈ తెలుగు రాష్ట్రాల్లో మాల జాతి ఉందా సచ్చిందా అనేటటువంటి అనుమానం కలుగుతా ఉంది మిత్రులారా రాజకీయ పార్టీలకు చించాగిరి చేసేటటువంటి మాల నాయకులు ప్రజాప్రతినిధులు కనీసం స్పందించడం లేదు ఎందుకంటే వారికి ఏమీ తెలియదు స్వార్థ ప్రయోజనం వ్యక్తిగత ప్రయోజనం తప్ప వారికి ఏమీ తెలియదు మిత్రులారా ఇక్కడైనా సరే మీరు కళ్ళు తెరిచి ఈ యొక్క శాంతియుత పోరాటంలో మీరు పాల్గొనకపోతే అనగానగా ఒకప్పుడు తెలుగు రాష్ట్రాల్లో మాల జాతి ఉండేదని చరిత్రలో చదువుకునేటటువంటి పరిస్థితి వస్తుంది జాతి అంతరించి పోద్ది ఉనికి లేకుండా పోయింది మిత్రులారా మన తరపున మాట్లాడేటటువంటి నాయకుడు ఎవరే లేకుండా పోయాడు ఇక నేను బయటకు రండి పోరాడుదాం చే చేయగలుగుదాం ప్రజాస్వామ్యంగా శాంతియుతంగా గాంధీ మార్గంలో పోరాడడానికి సిద్ధం కావాలని కోరుకుంటున్నాడు డాక్టర్ రత్నాకర్ నేషనల్ ప్రెసిడెంట్ ఫర్ రాక్స్ అండ్ మాల్ మాడు థ్యాంక్ యూ